బాబా బాబా బాబా.
నెయ్యి వేసుకోకూడదండి, పోసుకోవాలి. రానా గారు అంటారు కదా, రానా
అవును,
aroma.
Authentic అరోమాస్లు. కాలిపోయి. హాయ్, nenu mee Srikanth, welcome to Aadhan. ప్రస్తుతం నేను హైదరాబాద్ Basheerbagh లో ఉన్నాను. ఇక్కడ ఒక 25 years old రెస్టారెంట్కి మనం వెళ్ళబోతున్నాం. అక్కడ సాంబార్ రైస్ మాత్రం చాలా స్పెషల్. కానీ సాంబార్ రైస్తో పాటు ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉంటాయి, అవి కూడా చూద్దాం. అదే Basheerbagh లో ఉన్నటువంటి hotel Mega City. నిజానికి ఇది కేవలం రెస్టారెంట్ మాత్రమే కాదు, ఇక్కడ రూమ్స్ ఉంటాయి, అలాగే ఇది ఒక రెస్టారెంట్ అండ్ బార్ కూడా. బట్ ఇక్కడికి మాత్రం నేను వచ్చింది ఎందుకు అంటే అద్భుతమైన టేస్టీ ఫుడ్ని రుచి చూడడానికి మాత్రమే. అది మాత్రం గుర్తుంచుకోండి, తాగడానికి అయితే కాదు. సరే, మరి లోపలికి వెళ్ళి ముఖ్యంగా సాంబార్ రైస్తో పాటు కొన్ని వెజిటేరియన్లోని నాన్ వెజిటేరియన్లోని స్పెషల్స్ ఉంటాయట, వాటిని కూడా ఒక పట్టు పట్టొద్దాం రండి. Basheerbagh hotel Mega City లో మెగా ఫుడ్ అయితే మన టేబుల్ మీద రెడీగా ఉందన్నమాట. ఇంకా చాలా రకాల ఐటమ్స్ తెస్తా ఉన్నారు. వద్దండి బాబు, అన్ని రకాలు వద్దు, ఏదో కొన్ని రకాలు మీ దగ్గర బాగా హైలైటెడ్ మీద ఉంటుంది కదా, అవి తీసుకొచ్చి పెట్టాను అనమాట. ఈయన పేరు దినేష్ వర్మ గారు. దినేష్ గారు నమస్కారం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. నమస్తే sir. I'm good sir, thank you.
యాక్చువల్గా నాకు ఈ రెస్టారెంట్ని సజెస్ట్ చేసింది మన స్ట్రీట్ బైట్ రవి అన్నమాట.
Okay
Ravi అన్న మరీ మరీ స్పెషల్గా చెప్పింది ఏంటంటే అండి, దినేష్ గారు మీ దగ్గరికి వచ్చి సాంబార్ రైస్ తినమన్నారు.
okay, correct correct.
ఏందన్నా బార్ అండ్ రెస్టారెంట్కి వెళ్ళి ఎవరైనా బీరు తాగు లేకపోతే మందు తాగు అంటారు, నువ్వేందన్నా సాంబార్?
అవును.
లేదురా తమ్ముడు, నువ్వు సాంబార్ రైస్ తిను, నువ్వు లైఫ్లో ఇంకెప్పుడు ఎక్కడ తినుండో. నోరు ఊరించేశాడు మాటలతోనే. అంటే మామూలుగా మనోడికి అలవాటు అదంతా.
అన్న అభిమానం అండి.
మీ దగ్గర సాంబార్ రైస్కి ఫిదా అంటాడు.
అవును
సాంబార్ రైస్ ఎట్లా తినాలి, మళ్ళీ అందులో కొంచెం నెయ్యి వేసుకో, అది వేసుకో, ఏదైనా మంచి నాన్ వెజ్ స్నాక్ సాంబార్ రైస్లో నంజుకుని తిను, అద్దరిపోద్దని చెప్పాడు అనమాట.
అవును.
సరే, ఏంటంటే ముందు అయితే అసలు hotel Mega City ఎప్పుడు స్టార్ట్ అయింది, ఏంటి దీని గురించి చెప్పండి.
మెగా సిటీ అనే హోటల్ 25 years back Narendranath గారని స్టార్ట్ చేశారండి. మా నాన్నగారు ఆయన దగ్గరే పనిచేసేవారు, మేనేజర్గా చేసేవారు.
తర్వాత నరేంద్రనాథ్ గారు పాలిటిక్స్లోకి వెళ్ళడం, తర్వాత ఆయన బిజీ అయిపోవడం వల్ల మా నాన్న మీద నమ్మకం ఏమిటంటే బాగా చూసుకుంటారు, హోటల్ క్వాలిటీ అన్నీ బాగా మెయింటైన్ చేస్తారు, నీకు ఇష్టం ఉందా అంటే అప్పుడు నాన్నగారు హోటల్ తీసుకున్నారు ఆ రోజు.
నాన్నగారి పేరండి?
శ్రీనివాసరాజు అని.
శ్రీనివాసరాజు గారు. ఓకే ఓకే.
ఆయన ఆ రోజు హోటల్ తీసుకొని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మెగాసిటీ స్టేజ్లో ఉందంటే కారణం ఫాదరే అండి. So every each and every inch వరకు ఆయన అన్ని క్వాలిటీ ఉండాలి, టేస్ట్ బాగుండాలి, రోజు అందరూ వచ్చి ఫుడ్ ఎంజాయ్ చేసి హ్యాపీగా మంచి ఫుడ్ తిన్నానరా అని చెప్పి వెళ్ళాలి అనే కాన్సెప్ట్లో ఎప్పుడూ ఉన్నారండి.
ఓకే.
సో ఆల్మోస్ట్ 25 years అయిపోయిందండి ఇయర్తో. So we are very happy with all the response. ఇంకా ఏంటంటే వచ్చే కస్టమర్స్ కూడా మాకు చుట్టుపక్కల అందరూ రెగ్యులర్ కస్టమర్స్ అండి. లాస్ట్ 25 years నుంచి 3 జనరేషన్స్ ఆఫ్ ఫ్యామిలీ వస్తున్నారు. సో తాతగారు, తర్వాత ఫాదరు, తర్వాత వాళ్ళ అబ్బాయి, అందరూ జనరేషన్స్, 3 జనరేషన్స్ నుంచి ఇక్కడే మా దగ్గరే తింటారు, హ్యాపీగా తిని బాగుందని.
జనరేషన్స్.
ఇక్కడ మా వెయిటర్స్ కానీ క్యాప్టెన్స్ కానీ అందరూ కూడా మా ఓల్డ్ స్టాఫ్ అండి. ఒక్కొక్కరికి compulsory 10 to 15 years experience. అందరూ నా దగ్గరికి వస్తే మమ్మల్ని వదిలి ఎప్పుడు పోలేదు. నేను మేము అందరూ మా ఓన్ ఫ్యామిలీ లాగా చూసుకుంటామండి.
మీ బ్యాక్గ్రౌండ్ ఏంటండి?
నేను సివిల్ ఇంజనీరింగ్ చేసి డబుల్ మాస్టర్స్ ఇన్ MBA చేశానండి.
ఓకే.
సో ఆస్ట్రేలియాలో ఒక 5 years work చేశాను. తర్వాత ఇది మా ఫ్యామిలీ బిజినెస్, మమ్మల్ని మ్యాప్లో పెట్టిందే మెగాసిటీ.
<laughs>
నాన్నగారు రిక్వెస్ట్తో వచ్చి మళ్ళీ ఇది చూసుకోవడం జరిగింది.
ఓకే.
నేను, బాబాయ్ అందరూ నాన్నకి సపోర్ట్ చేస్తాము. అట్ the same time మా బిజినెసెస్ మేము కూడా చేస్తాము.
ఓకే. అసలు ఏమేమి ఉన్నాయండి మన టేబుల్ మీద? ఒకసారి ఐటమ్స్ గురించి చెప్తారా?
మీకు సాంబార్ రైస్తో బాగా ఎంజాయ్ చేయడానికి మీకు కావాల్సిన ఫుడ్లో వెజిటేరియన్లో 2 ఐటమ్స్ చెప్పాను, నాన్ వెజిటేరియన్లో 2 ఐటమ్స్. ఇంకా ఎన్నటికన్నా మెయిన్ ఇంపార్టెంట్ ఐటమ్ ఇంకొకటి ఉంది, అది అందరికీ ఇష్టం, రవణకి ఇంకా ఇష్టం. వెజిటేరియన్లో వచ్చేసి మలాయ్ బ్రాకలీ.
మలై బ్రాక్లీ.
అవునండి.
Okay okay.
Healthy option, colour ఉండదు, అంత నీట్గా ఇంట్లో చేసుకున్నట్టు ఉంటుంది.
చాలామంది హెల్త్. ఓకే అండి. ఇదండి, ఇదేం ఐటమ్ ఇది?
Green pepper mushroom.
Green pepper mushroom. Okay.
అవునండి. ఇది హోల్ ఫిష్ ఫ్రై.
మొత్తం ఏం చేపండి ఇది? ఏం చేపతో ప్రిపేర్ చేస్తారు?
ఇది కొరమేన అండి.
కొరమేనే కదా.
కొరమేన తెప్పిస్తాను.
ఓకే, చూస్తుంటే తెలుస్తుంది క్లియర్గా.
అవునండి. ఇది మటన్ చాప్స్ అండి. రవణ Favourite అన్నాను కదా, ఇది మటన్ Chops.
Mutton chops. Mutton chops.
అవునండి.
అవును, మటన్ చాప్స్తో తినమన్నాడు సాంబార్ రైస్. ఓకే.
ఇది బార్బిక్యూ చికెన్ అండి.
ఓకే. బిర్యానీ.
ఇది వచ్చేసి మిక్స్డ్ కీమా బిర్యానీ అండి. ఇది కూడా most selling item in our biryani section.
Okay.
Chicken కన్నా ఎక్కువ అందరూ కీమా బాగా ఇష్టపడతారండి.
కీమా బిర్యానీ.
అవునండి.
చాలా హెల్దీ స్నాక్ అనుకుంటా కదా.
హెల్దీ ఫుడ్ అండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తిని రోజు హ్యాపీగా ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చండి.
ఓకే అండి, చాలా.
ట్రై చేయండి సార్, మా బెస్ట్ ఐటమ్.
షూర్ అండి, షూర్ షూర్.
కానీ అంటే మెగా సిటీ అంటే మెయిన్ అంటే ఇక్కడికి వచ్చి అంటే ఇక్కడ రూమ్స్ ఉంటాయి. ఇది రెస్టారెంట్. ఫ్యామిలీస్ కూడా వస్తున్నారు బాగానే.
ఇది ఫ్యామిలీ రెస్టారెంట్ అండి. పక్కన మిక్స్డ్ బార్ ఉందండి.
ఓకే. ఓకే.
పైన రూమ్స్ ఉన్నాయండి. రూమ్స్ కూడా ఓన్లీ 22 రూమ్స్ ఇస్తాము. అది కూడా only maximum all over the year booked ఉంటుందండి.
చాలా బాగుందండి ఇది.
Thank you, thank you. Banquet hall కూడా ఉందండి, కానీ ఓన్లీ 50 మెంబర్స్, 60 మెంబర్స్, చిన్న కిటీ పార్టీ ఉన్నా, ఎవరికన్నా పర్సనల్ పార్టీస్, ప్రైవేట్ పార్టీస్ ఏమైనా చేసుకోవాలన్నా అంతవరకు ఇస్తామండి. కెపాసిటీ 100 మెంబర్స్ అండి బ్యాంక్వెట్ హాల్ది.
25. ఓకే. కానీ చాలా ఓల్డ్ థీమ్ కనిపిస్తుంది. అంటే లోపలికి రాగానే చాలా ఒక ఓల్డ్ వైబ్ ఉంది.
అవునండి, అవునండి, అవునండి. ఇది డే 1లో ఎలా ఉందో ఈ రోజు కూడా అలాగే ఉందండి. ఇవన్నీ రెనోవేట్ చేసినా కూడా సేమ్ అదే వుడ్ ప్యానల్స్ ఉండాలి, అదే ఉండాలి.
ఆ ఓల్డ్ థీమే మళ్ళీ తీసుకొచ్చేటట్టు చూస్తారనమాట.
అవునండి, అంతా ఫాదర్దే అండి. ఇది గ్రీన్ పెప్పర్ మష్రూమ్ అండి. లైట్ కోటింగ్ వేస్తారు, చాలా బాగుంటుందండి టేస్ట్ ఇది కూడా.
ఓకే.
మీరు ఏది తిన్నా ఆనియన్ సలాడ్తో ట్రై చేస్తే మీకు ఇంకా టేస్ట్ మీకు ఇంకా ఎంజాయ్ చేస్తారు సార్.
బాగుంటుంది అనమాట.
అవునండి.
కానీ మంచిగా కూడా చాలా బాగుంటాయి కదా ఇవన్నీ.
<laughs> ఇక్కడ యాక్చువల్గా అందరూ ఆల్కహాల్లో ఫుడ్ తినడానికి వస్తారు, కానీ ఇక్కడ ఫుడ్లో ఆల్కహాల్ లైట్గా డ్రింక్ చేయడానికి వస్తారు.
Okay.
Other way round, రివర్స్.
reverse అనమాట.
మా ఆల్కహాల్ మెజారిటీ కాదండి, మ్యాక్సిమం ఫుడ్ మీదే కాన్సన్ట్రేట్ చేస్తామండి 100%.
ఫుడ్ మీదే మెయిన్. అందుకే ఫ్యామిలీస్ పిల్లలతో సహా చాలామంది వస్తున్నారు.
అవునండి, బాగా వస్తారండి. 25 ఇయర్స్ నుంచి కూడా ఓన్లీ ఫుడే అండి మాకు. ఎందుకంటే we enjoy serving food to people. వాళ్ళు హ్యాపీగా బయటికి వెళ్తూ మంచి రివ్యూ ఇస్తూ మాతో చాలా బాగుంది, తిన్నాం ఈరోజు, రేపు కూడా వస్తాం అంటే మాకు that is everything.
నాకు స్పూన్స్ కంటే కూడా మనంతా
నేను ఇందాంచి కష్టపడుతున్నాను సార్.
మీరు కష్టపడితే అట్లా మీరు అలవాటు ఉంటుంది, నాకు అలవాటు తక్కువ. కానీ చేతితో తింటే ఆ ఫీల్ వేరు, ఫుడ్ ఒక మ్యాజిక్ ఉంటుంది.
చాలు చాలు, ఆ ఫీలే వేరండి. అవును, బిర్యానీ కానీ ఇది కానీ ఫుడ్ కానీ చేత్తోనే ఎంజాయ్ చేయాలండి.
అబ్బా.
ఇండియన్ ఫుడ్ అంటేనే చేత్తో ఎంజాయ్ చేయాలండి. మటన్ కూడా ఎవ్రీడే మీకు ఫ్రోజ్ చేయరండి, ఏ రోజు ఆ రోజు డైలీ వస్తుందండి.
కూడా చాలా చాలా బాగుంది.
Thank you sir. మీరు ఇది సాంబార్ రైస్లో తింటే ఇంకా ఎంజాయ్ చేస్తారు.
అవును, లాస్ట్ అండ్ ఫైనల్ అది దాన్ని ఊరించి ఊరించి తిందాం అనుకుంటున్నాను. ఇవన్నీ ఒకసారి అలా టేస్ట్ చేసేసి సాంబార్ రైస్తో ఫీల్ని ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను.
ఆబ్వియస్లీ. మీరు మొన్న రాయుడు గారి పులావ్ ఇవన్నీ చేశారు కదా, అవి అద్భుతం అసలు. అది చూస్తుంటే నాకు తినాలనిపించింది. ఈసారి రాజమండ్రి వెళ్ళినప్పుడు నన్ను తీసుకెళ్ళండి, నేను వస్తాను.
షూర్ అండి, తప్పకుండా. రాజమండ్రి గోదావరి జిల్లాలో కోనసీమలో. మీది ఎక్కడ ప్రాపర్?
భీమవరం అండి.
భీమవరం.
అవును,
భీమవరం అర్థమవుతుంది ఇప్పుడు కనెక్షన్. ఈ టేస్ట్కి ఆ ప్యాషన్కి ఫుడ్ కోసం ప్రాణం పెట్టేస్తారు ఇంక మీరు.
మాకు ఫుడ్డే అంతే అండి, ఫుడ్డే మాకు అదే ఇంపార్టెంట్ అండి.
మీకు ఆ బర్న్ చార్కోల్ స్మెల్, తర్వాత ఆ చికెన్ టెండర్నెస్ అన్నీ నీట్గా అట్లా తెలుస్తూ ఉంటుంది.
అన్నీ క్లియర్గా తెలుస్తుంది.
అవును.
ఎక్సలెంట్గా ఉందండి ఇదైతే మాకు చాలా చాలా బాగా నచ్చింది.
Thank you, thank you, thank you. ఇవన్నీ చాలా ప్యాషన్ ఉండాలండి. Food industry very challenging industry అండి.
అవును,
ఈ బిజినెస్లా కాకుండా if you want serve good food, money కన్నా ముఖ్యం quality, quantity, Customer happiness.
exactly.
అది ఉన్న రోజే మనం సక్సెస్ఫుల్ అండి.
రిపీటెడ్ కస్టమర్స్ ఖచ్చితంగా వస్తారు.
రిపీటెడ్ కస్టమర్స్ వస్తారు. అవునండి. మనకి 100 కోట్లు సంపాదించినా ఈ పేరు మాత్రం సంపాదించలేరండి.
ఎగ్జాక్ట్లీ, అవును.
ఈ పేరు ఈజీగా రాదండి. ఎంతో కష్టపడి దాని వెనుక ఎంతోమంది, ఇప్పుడు మా స్టాఫ్ 150 మెంబర్స్ ఉన్నారండి. ఉన్న హోటల్కి ప్రతి ఏరియాలో పెంచుకుంటూ వచ్చాం కానీ ఏ రోజు నువ్వు వద్దు, నాకు స్టాఫ్ ఎక్కువ అయిపోయారు వెళ్ళిపోండి అని ఏ రోజు చెప్పలే.
అట్లా మీరు వాళ్ళని చూసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు మీకు అలాగే సపోర్ట్గా ఉన్నారు.
అవునండి, అవును. వాళ్ళు ఆబ్వియస్లీ అండి, 100% వాళ్ళు ఎంత సపోర్ట్ చేశారంటే ఈరోజు మేము స్టేజ్లో ఉండడానికి they are also very helpful.
Okay,
మమ్మల్ని మ్యాప్లో పెట్టింది మెగాసిటీ కాబట్టి, ఈ స్టాఫే కాబట్టి we are always with my staff and like they are my family.
super, great. Mixed keema biryani. Oh,
Biryani, keema biryani all over twin city ఇది టేస్ట్ ఎంజాయ్ చేయాలంటే ఇక్కడికే వచ్చి తినాలి సార్. కీమా క్వాంటిటీ కానీ రైస్ కానీ చాలా ఎంజాయ్ చేస్తారు.
అదిరింది, చాలా చాలా అథెంటిక్ టేస్ట్ ఉందండి.
Thank you, thank you sir.
కొంచెం మిర్చి ఆ ఫ్రైడ్ ఆనియన్స్ పంటి కింద ఆ మటన్ కీమానే ఫ్రైడ్ ఆనియన్స్ కాంబినేషను
అవునండి, అవునండి, అవునండి. ప్రాపర్ ఉంటుందండి.
నిజంగా అది ఒక 25 years ఎక్స్పీరియన్స్ కనిపిస్తుంది ప్రతి బైట్లో.
అవును, అవును సార్, అవును sir. Thank you so much sir.
సరే మరి waiting Sambar rice అలా పొగలు పొగలు వస్తూ ఉందన్నమాట.
Sambar rice special.
సాంబార్ రైస్ తిందాం, ఇక్కడ చాలా చాలా స్పెషల్ అట. రండి సార్. సాంబార్ రైస్ యాక్చువల్గా బౌల్స్లో సర్వ్ చేస్తా అన్నారు, వద్దు ప్లేట్లోనే సర్వ్ చేయమన్నాం. ఎంత అంకితే అంత. అంటే యాక్చువల్గా సాంబార్ రైస్ కాబట్టి చేతికి ములక్కాడ. ఏమేం కూరగాయలు వేస్తారండి ఇందులో?
దీంట్లో క్యారెట్ ఉంటుందండి, టొమాటో ఉంటుంది, రాడిష్ ఉంటుంది, ఆనపకాయ ఉంటుంది, డ్రమ్ స్టిక్స్ ఉంటాయి.
క్యారెట్, ఓ
అన్నీ మ్యాష్ అయిపోయి స్లోగా అది
ఇంకేం
అరౌండ్ 8 hours cooking time అండి.
ఇంకేసి 8 hours
8 hours అండి. అంతా స్లో కుకింగ్ ప్రాసెస్ అండి. 6
చాలండి.
hours preparation time పడుతుందండి. ఇంకొక 2 hours మనకి ఆ లైట్ ఫ్లేమ్లో బాయిల్ అవుతూ ఉంటుంది.
ఆహా, మామూలుగా లేదు, చాలా టెంప్టింగ్గా ఉంది అసలు.
Thank you, thank you, thank you sir. చాలు. దీంట్లో నెయ్యి Compulsory sir.
మళ్ళీ ఇందులో నెయ్యి వేస్తారంట.
నెయ్యితో ఎంజాయ్ చేస్తేనే మీరు యాక్చువల్ సాంబార్ రైస్, మన Mega City sambar rice enjoy చేస్తారు. ఇవి కూడా డైరెక్ట్ ఫామ్ నుంచి వచ్చిందండి.
ఓకే. బా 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 బా.
నెయ్యి వేసుకోకూడదండి, పోసుకోవాలి. రానా గారు అంటారు కదా, రానా గారి స్టైల్లో.
అవును. ఒక్కసారి
Aroma.
Authentic aroma అసలు. చిన్నప్పుడు ఎప్పుడో స్మెల్ చేశాను ఈ ghee smell, original ghee.
Thank you, thank you sir.
ఆయనకి కూడా కొంచెం సర్వ్ చేయండి. ఆనపకాయ, ములక్కడ,
దీంట్లో హోల్
ఓ మ్యాంగో పికిల్. అదే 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 అవును, మ్యాంగో పికిల్ కూడా చాలా బాగుంది.
ఇదొక కాంబినేషన్ అండి మేము దీంతో పాటు ఇచ్చేది. అది కాకుండా హోల్ ఫ్రై ఫిష్ కూడా బాగా ఎంజాయ్ చేస్తారండి సాంబార్ రైస్తో.
ఓకే అండి, తిందామండి.
హోల్ ఫ్రై ఫిష్ మీకు ఎప్పుడు ఇదే బాయిలింగ్ టైం ఇలాగే బాయిల్ అవుతూ ఉంటుందండి. ఏ టైంలో తిన్నా మీకు ఇంతే వేడిగా ఉంటుంది.
వేడివేడిగా పొగలు కక్కుతుంది కదా సాంబార్ రైస్ అయితే.
పొగలు అవునండి.
మంచి కమ్మటి ఫ్లేవరు, వేడి వేడి సాంబార్ రైస్ అట్లా నెయ్యి కలుపుకుని జుర్రుకు తింటుంటే బా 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 బా.
పొయ్యి టు ప్లేట్, పొయ్యి టు ప్లేట్
పొయ్యి టు ప్లేట్ డైరెక్ట్.
డైరెక్ట్. కొరమైన ఫిష్ అండి.
కొరమైన ఫిష్
అవునండి.
ఎక్సలెంట్ టేస్ట్ అండి. ఇంకా నిజంగానే నేను ఇప్పటివరకు తిన్న అన్ని సాంబార్ రైస్లోకెల్లా నెంబర్ 1 సాంబార్ రైస్ ఇది.
thank you,
అన్న చెప్పినట్టు ఇంకా ఎక్కువ తక్కువ చెప్పాడు అనిపిస్తున్నాను ఇప్పుడు.
thank you sir.
కానీ మంచి సాంబార్ రైస్తో ఆవకాయ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంటుందండి.
అంటే ఆ గ్రేవీ బట్ పర్టికులర్గా అంటే చాలా కమ్మడే సాంబార్ కదా, లైట్ ఆవకాయ స్పెషల్గా.
ఇది ఊర్లో పట్టిస్తామండి ఆవకాయ, స్పెషల్గా పట్టిస్తామండి. మా కస్టమర్స్ కూడా ఈ గోల్డ్ షాప్ ఓనర్సే కదా, వాళ్ళు కూడా ఫుడ్ ఎక్కడ బాగుంటుంది అంటే మెగాసిటీకి వెళ్ళండి సార్, అచ్చా సాంబార్ రైస్ మిల్తా అంటారు.
వాళ్ళే కస్టమర్స్ ఫస్ట్, మిగతా వాళ్ళ దగ్గరికి వచ్చే కస్టమర్స్ని కూడా మీ దగ్గరికి పంపిస్తారు.
వాళ్ళే కస్టమర్స్, వాళ్ళు ఇది మా దగ్గరికి పంపిస్తారు. వెజిటేరియన్ తినాలంటే కిధర్ భీ మత్ జాओ, జాకే సాంబార్ రైస్ ఖాओ, అచ్చా రహతా బోల్కే బోల్తారు. ఏ రోజు సాంబార్ రైస్ మీరు 11:30కి వస్తే ఏ రోజు మీకు సాంబార్ రైస్ దొరకదు.
అవునా?
11:30 తర్వాత దాల్ కిచిడి అని తింటారు. దాల్ కిచిడికి అట్లీస్ట్ ఆ స్టైల్లో కొట్టండి, మాకు సాంబార్ రైస్ స్టైల్లో కావాలంటే ఇప్పుడు దాల్ కిచిడి రైస్ చేసి ఇస్తాం.
ఓకే,
11:30 తర్వాత మీకు అసలు సాంబార్ రైస్ దొరకదండి. ఏదున్నా 11:30 ముందే దొరుకుతుంది.
Excellent sambar rice.
Thank you.
దీని ఒక్కదానికోసం రావచ్చు ఎంత దూరం నుంచి అయినా.
అవునండి. ఇవన్నీ snacks only sambar rice complement చేయడానికి మాత్రమే సార్
సాంబార్ రైస్ కోసం అవి
ఇవి. కరెక్ట్.
సూపర్. మన కోసం కొన్ని ములక్కాళ్ళు తీసుకొచ్చారు.
కాలిపోయి వేడివేడిగా తీసుకొచ్చినట్టున్నారు. అదే పొయ్యి టు ప్లేట్ కొంచెం చల్లారనివ్వాలి. అంటే ఇది కాసేపు ఇక్కడ ఉంది కదా, కొంచెం చల్లారింది అనమాట. అప్పటికి ప్లేట్లు వేసినప్పుడు పొగలు వచ్చింది. ఇప్పుడే తెచ్చారు కదా డ్రమ్ స్టిక్స్ కావాలంటే ఇట్లా చూసారా పొగలు, బాబా అదిరింది కదా.
Mutton chop అండి.
Mutton chop sambar rice. బాబా బాబా బా. అవి నార్మల్గా తినడం కంటే ఈ సాంబార్ రైస్ కాంబినేషన్తో తింటుంటే డబుల్ టేస్ట్.
దీంతో తింటే ఎంజాయ్ చేస్తారు. అవునండి. దాని టేస్ట్ మారిపోతూ ఉంటుందండి.
అవును, ఇందాక మనం మామూలుగా తిన్నాం, ఓకే బాగుంది.
ఇంకా టేస్ట్ బడ్స్ అన్నీ యాక్టివేట్ అయిపోతాయి ఒకటేసారి.
ఇప్పుడు సాంబార్తో తింటే బహు బాగున్నది.
Thank you sir.
Super అండి. ఓవరాల్గా మీ మెగా సిటీలో మెగా ఫుడ్తో చిత్తకొట్టేశారు. ముఖ్యంగా సాంబార్ రైస్ నా ఫేవరెట్ బకెట్ లిస్ట్లో చేరిపోయింది.
Sambar rice dish sir. ఓకే
ఇప్పుడు హైదరాబాద్ ఎప్పుడు వచ్చినా Compulsory ఈ సాంబార్ రైస్ కోసం వస్తా,
sure. ఎప్పుడు వచ్చినా ఇలాగే పొగలు పొగలు వస్తే పెడతా. నెక్స్ట్ టైం మీరు ఫ్యామిలీతో రావాలి కంపల్సరీ.
ఖచ్చితంగా వస్తానండి, వస్తాను. యాక్చువల్గా ముగించేసాను వీడియో, బట్ వాళ్ళ స్టాఫ్ అసలు ఒప్పుకోవట్లేదు. ఏంటంటే ఖచ్చితంగా మా గులాబ్ జామ్ మీరు చూపించాలి అని. చాలా చాలా స్పెషల్ అంట. ఇది కూడా వేడిగా వేడిగా సర్వ్ చేస్తారా?
వేడిగా సర్వ్ చేస్తామండి. Hot Gulab jamun 25 years నుంచి ఒకటే కుక్ అండి.
okay.
సేమ్ ఇదే కన్సిస్టెన్సీ, సేమ్ ఇలాగే ఉంటుంది.
25 ఇయర్స్ నుంచి ఒక్కళ్ళే,
ఒక్కలే ఓన్లీ గులాబ్ జామున్కి ఒక కుక్ ఉంది. అందుకే స్పెషల్.
గ్రేట్ కదా.
అవునండి.
చూడండి ఇదిగో అసలు గులాబ్ జామ్ కూడా అంటే చాలా ఓల్డ్,
రోజు లిమిటెడ్ క్వాంటిటీ ఉంటాయండి. గులాబ్ జామున్ ఉన్నాయని తెలిస్తే నాకు తెలిసి టేబుల్స్ అన్నీ ఆర్డర్ చేసి తినేస్తారు, అయిపోతుంది కూడా.
ఓవర్ స్వీట్నెస్ లేదు. అంటే ఈ మధ్య గులాబ్ జామున్ తింటుంటే ఒక ఓవర్ స్వీట్ ఉంటుంది.
కరెక్ట్. అవునండి. తిన్న తర్వాత మనకి అదొక రకమైన ఫీలింగ్ వస్తుంది, ఎక్కువ స్వీట్ అయిపోయింది.
అవును
కానీ ఇది అలా ఉండదండి.
అవును,
ఇది వెనిలా ఐస్ క్రీమ్తో తింటారు, chocolate ice cream, somebody eats strawberry, like కాంబినేషన్గా తింటారు.
combinations
గులాబ్ జామున్ మాత్రం హాట్ హాట్గా సర్వ్ చేస్తామండి. ఏ రోజు ఆ రోజు చేస్తామండి. ఇది మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ కొన్ని రోజులు ఉంచి అట్లా చేసేది ఉండదండి.
అదే తెలుస్తుంది. చాలా బాగుందండి గులాబ్ జామ్. సైజు కూడా చూడండి, అంత పెద్ద సైజు ఉంది. మంచి వేడి వేడి పాకంతో సర్వ్ చేస్తున్నారు.
ఇదండి Basheerbagh లో ఉన్నటువంటి hotel Mega City లో ఫుడ్ కథ, అలాగే ముఖ్యంగా వేడి వేడి పొగలగక్కే సాంబార్ రైస్ కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.